హలో ఎవ్రీవన్, ఈరోజు మనం పెసరట్టు ఎలా చేయాలో చూద్దాం. ఫస్ట్ మీరు పెసల్ని నైట్ నానబెట్టుకొని పడుకోండి. అవి మీరు మార్నింగ్ లేచేసరికల్లా నానిపోతాయి. సో ఆ నానిన పెసల్ని మిక్సీలో వేసి అందులో మీరు ఒక 5 గ్రీన్ చిల్లీ యాడ్ చేసుకోండి. ఒక 5 గ్రీన్ చిల్లీ, అలానే చిన్న అల్లం, అలా ఒక రెడ్ చిల్లీ, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, అలానే కొంచెం వాటర్, ఎక్కువ కాదు, కొంచెం లైట్గా వాటర్ యాడ్ చేసుకోండి. సో అలా యాడ్ చేసుకున్న తర్వాత దాన్ని బాగా గ్రైండ్ చేయండి. ఇలా బాగా గ్రైండ్ చేసిన తర్వాత సాల్ట్ యాడ్ చేసుకోండి. సాల్ట్ యాడ్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఈలోపు మనకి ఏమేమి కావాలో చూద్దాం. ఫస్ట్ దీనికి కావాల్సింది ఫస్ట్ మనం గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకున్న బ్యాటర్ ఏదైతే ఉందో అది కావాలి. దాని తర్వాత గ్రేటెడ్ క్యారెట్ కావాలి. అలాగే మనం చాప్ చేసుకున్న ఆనియన్స్. సో ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని అందులో కొంచెం ఆయిల్ యాడ్ చేసి అది బాగా హీట్ అయినంత వరకు ఉంచండి. ఇందాక చెప్పడం మర్చిపోయాను, ఇవి అన్నిటితో పాటు కొంచెం జీలకర్ర కూడా కావాలి. అదే బ్యాటర్, క్యారెట్, ఆనియన్స్ ఇవన్నిటితో పాటు కొంచెం జీలకర్ర కూడా తీసుకోండి. ఇవన్నీ కొంచెం హెల్త్కి మంచివనే, అంతే. ఇన్ కేస్ పెసరట్టు ఏమైనా తేడా కొట్టినా జీరా హెల్ప్ చేస్తుంది. సో ఈ బ్యాటర్ మీకు పలుచగా కావాలంటే పలుచగా, కొంచెం గట్టిగా కావాలంటే గట్టిగా కలుపుకోవచ్చు. సో ఇప్పుడు మనం అట్టు ఎలాగ వేయాలని చూద్దాం. పెద్దగా ఏం లేదు, మీరు దోశ ఎలా వేస్తారో దీన్ని కూడా అలాగే వేసేయడమే. అది దోశ, ఇది పెసరట్టు. సో అంతే. దాని తర్వాత కొంచెం ఆనియన్స్ వేసుకోండి. అది వేసిన తర్వాత అలానే కొంచెం క్యారెట్, మనం ఇందాక అనుకున్నట్టు జీరా వేసుకోండి, హెల్త్కి మంచిది. సో మర్చిపోకండి. దాన్ని బాగా హీట్ ఎక్కనివ్వండి. హీట్ ఎక్కిన తర్వాత రెండో సైడ్ కూడా తిప్పుకోండి. సో రెండో సైడ్ తిప్పుకునే ముందు మీరు ఏం చేస్తారంటే కొంచెం ఆయిల్ యాడ్ చేయండి, ఎందుకంటే అది అటుపక్క బాగా కాలాలి కదా. సో ఆయిల్ యాడ్ చేయండి అటుపక్క కూడా. అది యాడ్ చేసేలోపు ప్లీజ్ ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయండి ప్లీజ్. ఈలోపు మనకి అట్టు అయితే రెడీ అయిపోద్ది. సో అట్టు అయితే ప్లేట్లో తీసుకొని తినేయడమే. సో దీనికి చట్నీ అయితే ప్రజెంట్ అయితే లేదు. సో ఉప్మా ఉంటే ఉప్మా కూడా మీరు చాలా బాగుంటుంది దీంట్లోకి. సో ట్రై చేయండి, అంతే.